Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి నుండి పుష్పక విమానమును తలపించే ఎయిర్ కండిషన్ కోచ్ బస్సునందు పలువురు ఉత్సాహంగా తరలివెళ్లారు. పొదిలి డిపోలో ఏపీఎస్ఆర్టీసీ బస్సు డ్రైవర్గా విధులు నిర్వహించి ఉద్యోగ పదవీ విరమణ మహోత్సవమునకు హాజరవుతున్న అనుమాలశెట్టి ఆంజనేయులకు శుభాకాంక్షలు తెలియచేసేందుకు దర్శి తదితర ప్రాంతాల నుండి తరలివెళ్లారు. సెప్టెంబర్ ముప్పైవ తేదీన ఈ పదవీ విరమణ కార్యక్రమం పొదిలి డిపోలో ఏర్పాటు చేశారు. పలువురు బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, ఏపీఎస్ఆర్టీసీ యూనియన్లలో కొనసాగుచున్న మరికొందరు హాజరయ్యారు. ఈ సభలో కొందరు తమ తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు.
చుట్టుపక్కల ప్రాంతాల్లో కానివ్వండి, వరదల చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ ఇక్కడ నుంచి చాలా మందిని ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి చల్లగిరిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క సేవలు అందించడానికి ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా చాలా అవకాశాన్ని కల్పించారు. ఎందుకంటే ఆయన అక్కడ భక్తులు అవడం వల్ల మా అందరికి కూడా ఆ దేవుని సన్నిధికి ఇచ్చేటటువంటి భాగ్యం కలిగింది. కాబట్టి ఇటు ప్రజాసేవ, అటు దైవ సేవ, రెండు సేవలు అందించినటువంటి ఆంజనేయులు గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.